రేవంత్ రెడ్డి ఒక పెద్ద సద్దాం హుస్సేన్ లాగా, ఒక గడాఫీ లాగా డిటెక్టర్ అయిపోయారని కేఏ పాల్ విమర్శించారు. రేవంత్ రెడ్డి సంవత్సర కాలంలో ఎప్పుడు గొడవలే జరిగాయని, ఒకరోజు రైతులతో గొడవ, బేడీలు వేయిస్తాడు, ఇంకో రోజు సర్పంచ్లను, మరో రోజు నిరుద్యోగులను అరెస్ట్ చేయిస్తాడు, పరీక్షలు వాయిదా వేయమంటే వారి మీద లాఠీ చార్జ్ చేయిస్తాడని మండిపడ్డారు కేఏ పాల్.
ఎప్పుడు గొడవలే ఈ సంవత్సరం అంతా. ఒకరోజు రైతులతో గొడవ, బేడీలు వేయిస్తాడు. ఇంకో రోజు సర్పంచులు వస్తే అరెస్ట్ చేయిస్తాడు. ఇంకో రోజు నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వండి అంటే అరెస్ట్ చేయిస్తాడు. ఇంకొక రోజు మాకు పరీక్షలు పోస్ట్ పోన్ చేయించండి అంటే లాఠీ చార్జీలతో కొట్టిస్తున్నాడు. ఒక సద్దాం హుస్సేన్ 62 బిల్డింగులు నోటీసులు ఇవ్వకుండా అనేక బిల్డింగులు, తమ్ముడు తమ్ముడు బిల్డింగ్లు కూల్చలేదు. 482 బిల్డింగులు 50,000 కోట్లు విలువైన నేను కోర్టుకెళ్ళి కూల్చినందుకు కోర్టుకెళ్ళి ఈయన చట్టవిరుద్ధం పనులు చేస్తున్నాడని 5 సార్లు ఆర్గ్యూ చేసి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.